ఏపీటీ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి ముప్పై ఎనిమిదవ వార్డు వైకుంఠపురం చేవూరి వారి తోటనందు కావలి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పసుపులేటి సుగుణమ్మకు అడుగడుగునా వార్డు ప్రజలు ఘన స్వాగతం పలికారు. మహిళలు, వృద్ధులు మా ఓటు పసుపులేటి సుధాకర్ గాజు గ్లాస్ గుర్తుకే అంటూ మీడియా ముందు తెలియజేశారు. ఇంటింటికి ప్రచారం నిర్వహించిన పసుపులేటి సుగుణమ్మకు ప్రజలు మాకు తెలుసమ్మా, పసుపులేటి సుధాకర్ అనేక సేవా కార్యక్రమాలు చేశారు, చూశాం అమ్మా అంటూ గాజు గ్లాస్ గుర్తుకే ఓటు వేస్తామని సుగుణమ్మకు హామీ ఇస్తున్నారు. సుగుణమ్మ దృష్టికి పలు సమస్యలను ప్రజలు తీసుకురాగా ఆమె సానుకూలంగా స్పందించి గెలిచిన వెంటనే వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసేనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడేనే.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసేనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడేనే.
పల్లె పల్లె పసుపులేటి జెండాలగిరేనే, ప్రజలు మెచ్చే ప్రణాళిక తీసుకొచ్చేనే.
పల్లె పల్లె పసుపులేటి జెండాలెగిరేనే, ప్రజలు మెచ్చే ప్రణాళిక తీసుకొచ్చేనే.
నూట యాభై కోట్ల సొంత డబ్బు పెట్టగా, కన్న భూమి కావలి రూపురేఖ మార్చగా, మాటిచ్చెను కదిలొచ్చెను దమ్ము ఉన్న నాయకుడు పసుపులేటిరా. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసేనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడేనే.
పల్లె పల్లె పసుపులేటి జెండాలెగిరేనే, ప్రజలు మెచ్చే ప్రణాళిక తీసుకొచ్చేనే.
సుధాకర్ గారంటే మాకు ఇష్టం. ఎందుకంటారా, ఒంటరి పోరాటం పోరాడుతున్నాడు కాబట్టి ఆయన సొంత శక్తితోటి, ఆ బ్రహ్మం గారు ఆశీ ఆశీస్సులతోటి ఆయన ఆయన వస్తాడు.
ఆయనకి ఆయన మీకంటే
ఆ బళ్ళు చూసి ఆడ కూర్చొని అనుకుంటుంటాం. ఏది ఇప్పుడు ఈ ప్రచారం చేస్తున్న బళ్ళు అవి చూసి పాపం సుధాకర్ ఒంటరి పోరాటమే అనిపిస్తుంది.
అంటే ఆయన మంచి పనులు
చేయలేదు, మేమేం చేపించుకోలేదు.
రేపు గెలిస్తే ఏం చేయించుకుంటావు?
ఏ నాన్న మేము ఇప్పటికి తెలవదు మాకు.
రేపు గెలి
బళ్ళు పోతుంటే
రేపు ఏ గుర్తు మీది?
గ్లాస్ గుర్తు అంటే
రాజమ్మ సార్కు ఓటేయాలనుకున్నాము. మాకు ఈ మేడం చూసి మాకు సంతోషం అయింది. మేము పిలిచినా పిలవకపోయినా వచ్చాము. ఏం మాకు మేమేం అడగలేదు, మాకు సంతోషం ఉంది. పసుపులేటి సుధాకర్ గారికి ఓటేసి గెలిపిస్తాము గ్లాస్ గుర్తుకి. అది నాయన ఏమి ఇచ్చినా తీసుకుంటాము.
పసుపులేటి సుధాకర్ గారు రేపు
ఆయన గెలిచేదే మాకు సంతోషము. గెలిస్తే మేమేం అడిగినా కాదనడు, మాకు అది సంతోషం. ఆ అది.
మహాలక్ష్మి అండి. పసుపులేటి సుధాకర్ గారికి ఓటు వేసి గెలిపించాలని నా ప్రార్థన. గ్లాస్ గుర్తుకే ఓటు వేయాలని
ఎందుకు వేయాలనుకుంటున్నారు?
వాళ్ళ పాపని ఈ రోజు చూశాను, చాలా చక్కగా మాట్లాడింది. ఆవిడ గారిని చూశాను, చాలా వినయంగా మాట్లాడుతుంది. ఆ ఆయన్ని మొన్న బస్ స్టాండ్ ఆర్టీసీ డిపో దగ్గర మాట్లాడారు. కావాలనే పోయి విన్నాను ఆయన మాటలు. ఆ అది ఆయన మాట తీరు నచ్చింది.
ఆయన విధానం నచ్చింది. ఉమ్.
తప్పకుండా ఆయనకు ఓటు వేసి గెలిపించాలని నా ప్రార్థన గుర్తు మీద.
ఏ గుర్తు మీద? నువ్వే.
నమస్కారం అండి. ముప్పై ఎనిమిదో వార్డులో ఉన్నాము. మా డోర్ టు డోర్ ప్రచారంలో ఉన్నాము. మా పాప పొద్దున వచ్చి తిరిగింది, మేము ఇప్పుడు వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. ప్రజలు బాగా ఆశీర్వదిస్తున్నారు. సుధాకర్ గారిని మర్చిపోవట్లేదు. ఆయన చేసిన పనులన్నీ వాళ్ళే గుర్తు చేస్తున్నారు. ఆయన ఆయన చూస్తే కూడా పాపం ఒంటరి పోరాటం చేస్తున్నాడని ఆ ఆశీర్వదించాలని తల్లులందరూ ఒక అంటున్నారు. చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఒక భార్యగా నాకెంతో గర్వంగా ఉంది ఆయన గురించి. చాలా సంతోషపడుతున్నాను. మా పాప వాళ్ళు కూడా అందరూ మా కుటుంబం మొత్తం కష్టపడుతున్నాము. మాకేంటంటే కావాలి ప్రజల అభివృద్ధి కావాలి. అందుకని మేము ఇంటిల్లి పాది మా ఆడబిడ్డలు మా కుటుంబం మొత్తం వచ్చి చేస్తున్నాము. మా ఫ్రెండ్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ప్రజలైతే అసలు సొంత కుటుంబం లాగా ఆశీర్వదిస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది.
మొత్తానికి
ఎందుకంటే ప్రజలు వాళ్ళంతటి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పాపం సుధాకర్ గారు ఒంటరి పోరాటం చేస్తున్నాడు, ఆయనకి మా మద్దతు ఉందమ్మా, మీరు మా బిడ్డలు లాంటి వాళ్ళని పెద్దవాళ్ళందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. పిల్లలు కూడా మాకు పాతది గ్లాసు గ్లాసు గుర్తొచ్చింది. పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం ఉంటుంది కదా, గ్లాసు గుర్తు కదా. ఆయన ఏ వాళ్ళు ఉమ్మడిగా ఉంటే ఉన్నారు, మాకు గ్లాసు మీద మేము గుద్దేస్తామని అందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా మేము గెలుస్తున్నాము. చాలా ఆనందంగా ఉంది.
చివరిగా పోలింగ్ సమయం దగ్గర పడటంతో
పోలింగ్ సమయం దగ్గర పడటంతో అందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నానండి. అందరికీ నమస్కారం. మోసపోవద్దని ఫస్ట్ చెప్తున్నాను. ఎందుకంటే మనము చాలా కష్టపడుతున్నాము. మమ్మల్ని అసలు ఏ విధంగా కూడా రానియకుండా, మాకు టికెట్ రానియకుండా ఎంతో మంది చేశారు. కానీ మేము మాకు ఎంపీ టికెట్ ఇస్తామన్నారు, మాకు వద్దు, మాకు కావాలి ప్రజలు కావాలి. మేము పుట్టిన దగ్గర మేము అభివృద్ధి చేసుకోవాలి. ఎక్కడికో తెలియని కాడ మేము అభివృద్ధి చేసుకోము. మేము హైదరాబాద్ లో కూడా మొదటి నుంచి మేము కష్టం చేసుకొని మా కావలి నియోజకవర్గ ప్రజలకే పెట్టేవాళ్ళం. ఎక్కడ మనం అడిగిన వాళ్ళకి చేసేవాళ్ళం. కానీ ఇక్కడ మాకు మేము పుట్టిన దగ్గర అభివృద్ధి చేసుకోవాలనేది మా కోరిక, అలాగే చేస్తున్నాము ఇప్పుడు. అందుకనే ఎంత గట్టి మొండి పట్టుదలతోటి మేము కావాలి, మాకు టికెట్ రాకపోయినా బీసీలని అవమానించినా మనం ఎలా గెలవలేకపోతాం, ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తారు, వాళ్ళే ఒక టికెట్ ఇచ్చినట్టే మనల్ని గెలిపిస్తే అని మేము ప్రజల్ని నమ్ముకొని ఉన్నాం. వాళ్ళకి అదే అదే విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే ఎన్నో మీరు ఎన్నో బాధలు పడ్డారు, మీకు తెలుసు ఆ విషయం. మా దగ్గర మా దృష్టికి ఎంతో మంది తీసుకొచ్చారు. మేము వాళ్ళందరినీ ఎదుర్కొనాలనే మేము ముందుకొచ్చాము. ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరో ఎన్ని బాధలు పడ్డారు అనేది. ఒక కాలువలు లేవు, రోడ్లు లేవు, ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు. ట్యాక్సులు మామూలుగా రూపాయి ట్యాక్స్ గవర్నమెంట్ కడితే ఇంకో ట్యాక్స్ రూపాయి బయట కట్టాలంట. కళ్ళనీళ్లు పెట్టుకొని డెబ్బై మూడేళ్ల వ్యక్తులు వైఎస్ఆర్సీ వచ్చి చెప్పారు మా ఆఫీస్కి వచ్చి. వాళ్ళని చూస్తే నా కడుపు తరుక్కుపోయింది. మా తండ్రి లాంటి వాళ్ళందరూ ఆ వయసు వాళ్ళు అందరూ కూడా కళ్ళనీళ్ళు పెట్టుకుని, అమ్మా మాకు ఇంత హింస ఉంది ఇక్కడ, అసలు ఎక్కడా లేదు, మన స్టేట్ మొత్తంలో ఇక్కడ జరిగినట్టు అన్యాయం ఎక్కడా లేదు, మీరందరూ ప్రజలందరూ ఖండించాలి. ఎందుకంటే తప్పును ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, పిల్లలు, యూత్, పెద్దవాళ్ళు అందరూ, ఆడవాళ్ళు, గృహిణులు అందరూ గ్రహించాలి. మనము స్వేచ్ఛగా బతకాలి. ఎప్పుడైనా కానీ ఒక ఎమ్మెల్యే అంటే మనం అందరికీ ఎమ్మెల్యే అంటే మీరందరూ రెండు లక్షల మంది ఎన్నుకున్నది ఆ మీ అందరికీ పని చేసి పెట్టడానికి ఒక ఎన్నుకుంటారు. ఆ పని చేయకపోగా మీ దగ్గర డబ్బులు హింసించి తీసుకోవటం చాలా పెద్ద తప్పు. అందరూ గుర్తించండి, మనల్ని మమ్మల్ని ఆశీర్వదించండి. మేము ఎప్పుడూ ఎటువంటి తప్పు చేయము. సుధాకర్ గారు పది మందికి ఉపయోగపడే మనిషే కానీ రూపాయి తినేవాళ్ళం కాదు మేము, మా రూపాయి ఖర్చు పెట్టేవాళ్ళము. గ్లాస్ గుర్తుకు ఓటేసి ఒక్కసారి అందరూ ఆశీర్వదించాలి సుధాకర్ గారిని ఒక మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరినీ.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.